మూడు పార్టీలు తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి మద్దతు ప్రకటించినటువంటి నవతరం పార్టీ అందరం కూడా ప్రజలకి ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా వీలున్నంత వరకు మావంతుగా అధికారులతో మాట్లాడటం అధికారులకి సరైనటువంటి గైడ్ లైన్స్ ఇవ్వటం పనులు చేయించడం ప్రజలకి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం ఎక్కడా కూడా వివాదాలు కానీ ఇబ్బందులు కానీ అల్లర్లు కానీ ఎక్కడా దాడులు ఇట్లాంటి పరిస్థితులు లేవు అయితే ఇటీవలి కాలంలో చిలకలూరుపేట నియోజకవర్గానికి విడుదల రజనీ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా ఇక్కడ వేయడం జరిగింది ఆ వచ్చిన దగ్గర నుంచి రజనీ గారు ఈరోజు నర్సరావుపేట జైలు దగ్గర నాదెళ్ల మండలానికి సంబంధించినటువంటి ఒక నేతని అరెస్ట్ చేస్తే అక్కడ పరామర్శించడం జరిగింది అక్కడ మీడియాతో మాట్లాడటం జరిగింది మరి రజనీ గారు యాక్టివ్ అయ్యి ప్రెస్ మీట్లు పెట్టడం చెలుకులు పడిన రాజకీయాల గురించి మాట్లాడటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి నేను అడుగుతూ ఉన్న విడుదల రజనీ గారిని మీరు గతంలో పత్తిపాటి పుల్లారావు గారి మీద సుజల స్రవంతి ప్లాంట్ ఓపెన్ చేయించే సందర్భంలో చిలకలూరుపేట మున్సిపల్ అధికారిని టీపీఎస్ కోడిరేక సునీత గారితో మీరు ఆయన మీద ఫాల్స్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కేసు పెట్టించారా లేదా మరి నేను అడుగుతా ఉన్న ఒక హెచ్ఎం ధనలక్ష్మి ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక హెచ్ఎం ధనలక్ష్మి ఆవిడ్ని మీ మనుషులు ఎంత ఘోరంగా వేధించారు మీరు ఆవిడ్ని సస్పెండ్ చేయించి మీరెంత ఘోరంగా వేధించారు ఆవిడ్ని మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎంఈఓ ఆవిడ కూడా ఒక ఎస్టీ మహిళ ఆవిడ్ని మీరెంత ఘోరంగా వేధించారు అట్లాగనే ఒక ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ ఆవిడ్ అంత ఘోరంగా మీరు వేధించారు మరి ఏదైతే మీరు ఈరోజు ఒక మండల స్థాయి అధికారిని అయినటువంటి ఒక ఎస్సీ అధికారిని స్వరూపారాణి గారు ఆవిడ్ని కూడా మీ ప్రభుత్వం ఉన్న టైంలో మీరు చాలా వేధించి అవన్నీ అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేయించారు నిజంగా ఒప్పుకోవాలి రజనీ గారు మీరు మీరు అధికారంలో ఉన్నారని చెప్పి మీరు మంత్రిగా ఉన్నారని చెప్పి మరి మీ మీ అనుచరుడు దొడ్డ రాకేష్ అట్లానే ఇంకా కొంతమంది మీ అనుచరులు ప్రజల పక్షాన నవత్రం పార్టీ నుండి నేను పోరాడుతూ ఉన్నానని చెప్పి మీ డైరెక్షన్లో మీ మరిది విడదల గోపి డైరెక్షన్లో మీ అనుచరులు ఒకసారి అర్ధరాత్రి పూట మా ఇంటి మీదకి వచ్చి హత్యాయత్నం చేయలేదా అట్లాగనే మరి మా కార్యాలయాలు మా పార్టీ జెండాని మీ డైరెక్షన్ మేరకు వాళ్ళ ధ్వంసం చేయలేదా ఇవన్నీ కూడా మీరు చేయించినవి కాదా చెప్పండి విడతల రజనీ గారు మీరేమైనా తప్పు చేశారా ఈ నియోజకవర్గంలో ఎడవలి రైతుల భూములు మరి ఆ విషయంలో మేము మాట్లాడి పోరాడామని చెప్పి మరి అనేకమైనటువంటి అంశాల్లో మేము నిలబడి పోరాడామని చెప్పి నన్ను మీరు సాక్షాత్తు ఎన్నోసార్లు మీరు టార్గెట్ చేయడం జరిగింది మీ మనుషులు టార్గెట్ చేయడం జరిగింది ఇంకొక ఎవరు అతను రాము అనే అతను మీ బంధువు వేరే కంట్రీలో ఎక్కడ ఉంటాడు ఆయన ఆయన అగ్గిపుల్లయ్య స్వామి నవతరం సొబ్బయ్యని వెలిగించాడని రెచ్చగొట్టాడని అమెరికా నుంచి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టలేదా మరి మీ అనుచరులు మమ్మల్ని ఎన్నో రకాలుగా ట్యాగ్ చేస్తా మా మీద ఎన్నోసార్లు పోస్టులు పెట్టలేదా మీరు చేయనటువంటి అరాచకం కానీ మీరు చేయించినటువంటి దాడులు కానీ మీరు పెట్టించినటువంటి తప్పుడు కేసులు లేవా పిల్లికోటి బాలాజీ సింగ్ వాళ్ళని మరి సిఐ సూర్యనారాయణ రెడ్డి ఆయన అక్రమంగా వాళ్ళని తీసుకెళ్లి లోపల పెట్టి కొట్టి మరి మీకు వీడియోలు చూపించలేదా మరి చిరుమాళ్ళ గ్రామంలో చిరుమావళ్ళ గ్రామంలో హరికృష్ణ గంటా హరికృష్ణ అనేటువంటి మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త మరి వాళ్ళ మీద దాడులు జరిగితే వాళ్ళ అమ్మగారు చనిపోలేదా ఎన్ని చేశారు మీరు రజనీ గారు చెప్పండి ఒకటి కాదు నేను ఎవరికేదో ఒకటి అలా చెప్తా ఉన్నా లెక్కకి నన్ను చేశారు మీరు మరి పశుమతి డొంక రైతులు వెళ్ళేటువంటి పొలాల డొంక మీరు కంచేసి కంటైనర్లు పెట్టి మీరు ఎంతకాలం ఆపారు చెప్పండి మరి దాన్ని కోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కంచి తీసేసి ఆ డొంకంతా కూడా బాగు చేసి దాని రోడ్డు మార్గం ఏర్పరిచినటువంటి పరిస్థితి రైతులు పొలాల్లో అమ్ముకోవడానికి వీలు లేదు జనాలు రోడ్డు మీద నడవడానికి వీలు లేదు మీరు ఒకటి కాదు కదా ఎన్ని చేశారు మీరు చెప్పండి ఎంతమందిని వేధించారు ఎంతమందిని మీరు టార్గెట్ చేశారు సాక్షాత్తు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు గారి మీద అక్కడ పోలీసులు ఉన్నారు సుజస్రవంతి ప్లాంట్ దగ్గర ఎంతమంది ఉన్నారు అక్కడ అందరు అధికారులు ఉన్నారు ప్రజలు ఉన్నారు అందరూ చూస్తానే ఉన్నాం లైవ్ నడిచింది అలాంటి చోట పత్తిపాటి పుల్లారావు గారి మీద సునీతతో మీరు కేసు పెట్టించలేదా దాన్ని ఏమంటారు మేడం ఫాల్స్ కేస్ అనరా మీరు పెట్టించింది రైట్ కేసా చెప్పాలి మేడం గారు మీరు విడుదల రజనీ గారు మీరు సమాధానం చెప్పాలి దీనికి మరి మా ఇంటి మీద మీరు దాడులు చేయించలేదా ఎంతమంది మీద మీరు దాడులు చేయించుంటారు నియోజకవర్గాన్ని మీరు వదిలేసి గుంటూరు వెళ్ళిపోయారు మీరు గుంటూరు వెస్ట్ వెళ్ళేటప్పుడు కనీసం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీ పార్టీ కార్యకర్తలకు కూడా కనీసం ఒక థ్యాంక్స్ ఒక్క మొక్క కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు మీరు మళ్ళీ ఈరోజు మిమ్మల్ని చెలుకులూరుపేట నియోజకవర్గానికి గా ప్రకటించగానే హడావిడిగా చెలుకులూరుపేటకు వచ్చేసి మా చిలుకులూరుపేట నియోజకవర్గం మా చిరుమామిళ్ళ గ్రామం పాపం ఏదో ఆయన కోటిరెడ్డి అయిన పెద్ద అయిన నేను కూడా కాదన్నా ఆ వీడియో అందరం చూసాం ఎడ్లపా ఆ ఎంపీటీసీ గారికి సంబంధించి ఆమె ఎదురు కూర్చొని మాట్లాడుతానే పబ్లిక్ సర్వెంట్ పబ్లిక్ సర్వెంట్ ఎవరైతే ఉన్నారో పబ్లిక్ సర్వెంట్ని టార్గెట్ చేయటం ఒక మహిళని టార్గెట్ చేయటం ఆమె ఎదురు కుర్చీలో కూర్చొని ఆమెని ఒక బెదిరించే ధోరణితో మాట్లాడటం దాన్ని మీరు సమర్థిస్తారా రజనీ గారు చెప్పండి స్వరూపారాణి గారు మీ ప్రభుత్వంలో మీరు సస్పెండ్ చేయించినప్పుడు ఆవిడ మీద మీరు అనవాసమైన యాక్షన్కి పోయినప్పుడు ఎంతో మానసిక వేదనకి మనోవేదనకు ఆవిడ గురై గురయ్యాయి ఎంతమంది అధికారులు మీరు వేధించలేదు చెప్పండి రజనీ గారు మీరు మీ టీము మీ మీ వంది మాగదులు మీ పిఏలు ఎంతమందిని వేధించారు రజనీ గారు చెప్పండి నాకు ఒకసారి మీరు లెక్కలు చూద్దామా తీమంటారని తీమంటారా చెప్పండి మీరు ఈరోజు కేసుల గురించి మాట్లాడుతున్నారా మీరు ఈరోజు అన్యాయంగా పెట్టారని మాట్లాడుతున్నారా మీరు ఈ నియోజకవర్గంలో మా అమ్మ చచ్చిపోయింది మీ వల్ల మా అమ్మ మీరు మా ఇంటి మీద దాడి చేయించినప్పుడు మా అమ్మకు పక్షవాతం వచ్చి రెండు సంవత్సరాలు హాస్పిటలైజ్ అయ్యి మా అమ్మ చనిపోయింది ఆ ఉసిరే మీకు తగిలింది రజనీ గారు మా అమ్మ రావు చంద్రౌ చచ్చిపోయింది ఆ ఉసిరే మీకు తగిలింది ప్రజల కోసం పోరాడాలి ప్రజల కోసం నిలబడాలి ప్రజల కోసం పనిచేయాలి ఇది రాజకీయం రాజకీయ నాయకుడి యొక్క లక్షణం అరే మీరు ఎవరిని టార్గెట్ చేయలేదు చెప్పండి ఈ చెరుపులు వరకు అధికారంలో ఉన్నప్పుడు మీరు మీ పక్కన తిరిగే వాళ్ళనే మీ పక్కన తిరిగే వాళ్ళనే టార్గెట్ చేశారు మీరు ఎంతమందిని టార్గెట్ చేశారు చెప్పండి ఈ రోజు మంచోడైతే రేపు మీకు చెడ్డోడు ఈరోజు మీకు మంచోడైతే రేపు చెడ్డోడు మీకు చెడ్డోడు అయిపోతే వెంటనే లోపల పెట్టిస్తారు కొట్టిస్తారు లేదు మీ మనుషులతో దాడులు చేపిస్తారు మీరు ఎన్ని చేయలేదు చెప్పండి రజనీ గారు ఈరోజు ఏదో ఏదో జరిగిపోయినట్టు అన్యాయం జరిగిపోయినట్టు అక్రమం జరిగిపోయినట్టు మహిళా అధికారుల్ని ప్రభుత్వ అధికారులని గౌరవించాలి భయపెడుతున్నారా పోలీసుల్ని మీరు రేపు మేము అధికారంలోకి వస్తాం మీ సంగతి తేలుస్తాం ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు అధికారంలో లేనప్పుడే మీరు ఈ విధంగా మాట్లాడితే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేసి ఉంటారు రజనీ గారు అందరికి తెలుసు ప్రత్యక్ష సాక్ష్యం మీరు చిలుకులూరుపేటలో గెలిచే పరిస్థితి లేదు మీరు గుంటూరు వెస్ట్ వెళ్తే గెలిచే పరిస్థితి లేదు మీరు కనీసం ఏ రోజైనా రోజైనా ఫోన్ ఎత్తారా ఎవరిదైనా రజనీ గారు చెప్పండి ఈ చిలుకలూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు లక్షల మంది ప్రజల్లో మీరు ఎవరినైనా కలవాలి అని అనుకుంటే మీరు వెళ్ళటం తప్ప మిమ్మల్ని ఒక్కళ్ళైనా సరే మీ మీ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి విడదల రజనీ గారితో నేను మాట్లాడాను అని చెప్పి మాట్లాడిన ఒకళ్ళని నాకు చూపించండి ఎవరికైనా మీరు అపాయింట్మెంట్ ఇస్తే కదా మీరు అందుబాటులో ఉంటే కదా ఈరోజు అంటే మీరు ప్రజలు తిరస్కరించారు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు మీరు ఖాళీగా ఉన్నారు కాబట్టి చెరుకులూరుపేటకు వచ్చి సింగారెడ్డి కోటిరెడ్డి గారిని పలకరించటం సింగారెడ్డి కోటిరెడ్డి గారిని అరెస్ట్ చేసినటువంటి విషయాన్ని అది ఒక పెద్ద ఇష్యూ చేయాలని ప్రయత్నం చేయటం సింగారెడ్డి కోటిరెడ్డి గారు అక్కడ ఆయన కష్టాలు చెప్పుకోవడానికి పోయినా కూడా పక్కన ఆయన మీదకు పోయాడు మరి మీరు అది చూడలేదేమో భవనం శ్రీనివాసరెడ్డి మీదకి ఎగబడ్డాడు ఆయన కోటిరెడ్డి గారు కేంద్రా నువ్వు మాట్లాడేదని చెప్పి ఇప్పుడు ఇక్కడ సింగారెడ్డి కోటిరెడ్డి గారిని అరెస్ట్ చేసినటువంటి విషయం ఏంటనేది చట్ట ప్రకారంగా స్వరూపరాణి గారిని ఏమన్నాడు అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓని ఆవిడ ఎలా కేసు పెట్టింది ఏంటనేది పోలీసులు తెలుస్తారు అన్ని మీరు సెక్షన్లో చదవటం చట్టంలో అంతా అసలు ఇప్పుడు కూడా ప్రభుత్వంలో లేనప్పుడు కూడా మీరు అధికారులను బెదిరించడం ఇది దేనికి సంకేతమో విడదల రజనీ గారు చెప్పాలని పార్టీ నుంచి నేను విడతల రజనీ గారిని అడుగుతా ఉన్నా ఇంకొకటి మా ఇంటి పైన మా ఆఫీస్ పైన మీరు మీ మనుషుల చేత దాడులు చేయించారు వాస్తవం వాళ్ళందరూ కూడా మీరు ప్రేరేపించి పంపిస్తే వచ్చినటువంటి మనుషులే ఫస్ట్ కేసు నమోదు చేయాల్సింది మా ఇంటి పైన దాడి కేసు ఆరోపి ప్రభుత్వం పోలీసులు మీకు అనుకూలంగా ఉన్నారు దీని మీద మేము కూడా ఎస్పీని డీజీపీని హోమ్ మినిస్టర్ గారిని అట్లాగనే సీఎం గారిని లోకేష్ గారిని అందరిని కలిసి కంప్లైంట్ చేస్తాం మీ మీద మీ గారి మీద మీరు ఎవరెవరినైతే పంపించారో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు మీరు చాలా చాలా దారుణంగా చాలా దుర్మార్గంగా మీరు వ్యవహరించారు ఈరోజు ఈరోజు మీరు అధికారం పోయిన తర్వాత కూడా అధికారులను బెదిరిస్తున్నారు మా ప్రభుత్వం వస్తే మీ అందుకు చూస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు మీరు పద్ధతి మార్చుకోవాలి ప్రజల్లో ప్రజల్లో మీ పట్ల ప్రేమ కలిగేటువంటి ఒక ఆలోచన ఉండాలి వాస్తవంగా మీ నుంచి చెలుకలూరు పేట వర్గానికి వచ్చిన కావట మనోహర్ నాయుడు ఓడిపోయి వెళ్ళిపోయాడు ఈ చెలుకులూరు ని వర్గంలో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ మొత్తాన్ని కూడా సర్వనాశనం చేశారు మీరు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఏదైతే ఓట్ ఓట్ బ్యాంక్ బేస్ ఉందో ఆ బేస్ మొత్తాన్ని కూడా మీరు చాలా చాలా సర్వనాశనం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అట్లాంటిది మరి నాకైతే తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఈ చిల్లూరు వర్గానికి ఎందుకు ఇన్ఛార్జ్ ఇచ్చాడో ఏంటో నాకైతే తెలియదు కానీ మీ మీద ఆయనకున్న నమ్మకం ఏంటో తెలియదు కానీ నాకు ఏదైనా కూడా మీరు చిలకలూరు పేట వర్గంలో ప్రజలకు అండగా నిలబడండి ప్రజల కోసం పోరాడండి ప్రజల కష్టం వస్తే సహాయం చేయండి అట్లా కాకుండా ఏదైతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అసభ్యతరంగా బూతులు తిట్టేవాడిని మా మీద ట్రోజ్ చేసేవాడిని వాళ్ళకి మీరు సపోర్ట్ చేసేది సోషల్ మీడియాలో మీ వాళ్ళు అయితే ఏదైనా మాట్లాడచ్చా బూతులు మాట్లాడవచ్చు అసభ్యకరంగా పెట్టవచ్చు ఏదైనా చేయవచ్చు వాళ్ళ మీద పోలీసులు కేసులు పెట్టకూడదా వాళ్ళని అరెస్ట్ చేయకూడదా వాళ్ళని అరెస్ట్ చేసి తప్ప ఎంఆర్ రజనీ గారు పద్ధతేనా ఒకసారి ఆలోచించండి మీరు మీరు ఇన్ఛార్జిగా వచ్చారు మిమ్మల్ని ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు మిమ్మల్ని ఈ చిలుగులు పడిన వర్గం స్వాగతిస్తుందా తిరస్కరిస్తుందా అసలు మీరు ఈ చిలుగులు పడిన వర్గంలో ఉన్నటువంటి మీ పార్టీ కార్యకర్తలు ప్రజల సంగతి పక్కన పెడదాం మీ పార్టీ కార్యకర్తలు సంతృప్తిగా ఉన్నారా మీరు లేనన్ని రోజులు చిలకలూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం తలుపులు ఎందుకు తీయలేదని అడుగుతున్నా నేను మీరు చిలకలూరుపేటలో వెళ్లిపోయి గుంటూరు వెస్ట్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఒక్క మంచి మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు ఉన్నారా మీ వాళ్ళు మీ పార్టీ కార్యాలయం ఎందుకు తీయలేదు మీరు వైఎస్ఆర్ సిపి నాయకురాలు అయితే నాకు సమాధానం చెప్పండి మీరు కాబట్టి ఈ చిలకలూరుపేటలో మీరు ఇన్ఛార్జ్గా రావడం మీకు సంతోషమేమో ఏమో కానీ మీకు పండగ ఏమో కానీ మీకు ఏమో కానీ ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా సంతృప్తిగా లేరమ్మ రజని మీరు అర్థం చేసుకోవాలి ఇంక నుంచైనా ప్రజల పక్షాన మాట్లాడటం నిజాలు మాట్లాడటం ప్రజల కోసం పనిచేయటం ఇవన్నీ కూడా అలవాటు చేసుకోవాలి ఇది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదు ఇది కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పని